ఓ పిల్ల, శ్రీలంక సిరీస్కి Indian T twenty and O D I squad వచ్చింది కదా, అన్నీ బాగానే ఉన్నాయి కానీ టీ ట్వంటీస్లో గైక్వాడ్ ఎటు పోయిండు పిల్ల? మొన్ననే జింబాబ్వే సిరీస్లో మస్తు ఆడిండు కదా.
అవును పిల్లగా, జింబాబ్వే సిరీస్లో దుమ్ము లేపిండు. నెంబర్ త్రీ, నెంబర్ ఫోర్లో ఎక్కడ ఛాన్స్ ఇచ్చినా మస్తు ఆడిండు. ఆడిన ఫోర్ గేమ్స్లల్లా వన్ థర్టీ రన్స్ దాకా కొట్టిండు. ఫిఫ్టీ ప్లస్ యావరేజ్ ఉంది. వన్ ఫిఫ్టీ ప్లస్ స్ట్రైక్ రేట్తో ఆడిండు. లాస్ట్ సెవెన్ టీ ట్వంటీ గేమ్స్లా త్రీ ఫిఫ్టీ సిక్స్ రన్స్ కొట్టిండు. తర్వాత Jaiswal two sixty three runs ఉన్నాయి. వరల్డ్లోని టీ ట్వంటీ ర్యాంకింగ్స్లా సెవెంత్ పొజిషన్లో ఉన్నాడు గైక్వాడ్. కానీ అతను ఎందుకు డ్రాప్ చేసిండ్రో నాకైతే అర్థమైతలే పిల్లగా.
అవును పిల్ల, అంతేగాక గైక్వాడ్ ఇప్పటికి ఇరవై మూడు టీ ట్వంటీస్ ఆడితే సిక్స్ థర్టీ త్రీ రన్స్ కొట్టిండు, నలభై యావరేజ్ ఉంది, నూట నలభై మూడు స్ట్రైక్ రేట్ ఉంది, ఒక సెంచరీ కూడా కొట్టిండు. అయినా కానీ గిల్ని వైస్ కెప్టెన్ చేసిర్రు. గైక్వాడ్ని బాగా పర్ఫామ్ చేసిన టీంలో ఉంచలేరు. అసలు ఏందో ఏమో పిల్ల ఈ సెలక్షన్ కమిటీ.
ఏందో పిల్లగా, ఈ సెలక్షన్ కమిటీ అస్సలు అర్థం కాదు. నువ్వు మన మావల దగ్గర నుండి గైక్వాడ్ డిజర్వింగో కాదో కనుక్కొని కమెంట్స్లో చెప్పు.
చూసారుగా మామలు, నాకైతే గైక్వాడ్ తప్పకుండా టీంలో ఉంటాడనిపించింది, కానీ లేడు. మీరు చెప్పండి, గైక్వాడ్ని ఎందుకు తీసేశారంటారు? అతను నిజంగా డిజర్వింగే అంటారా?